హిందువులు ప్రతి ఒక్కరూ కనీసం జీవితంలో ఒక్కసారైనా సరే తప్పక దర్శించాల్సిన 5 దేవాలయాలు ఉన్నాయి. ఈ 5 దేవాలయాలు కోరిన కోరికలను తక్షణమే నెరవేర్చి కష్టాలను వెంటనే తొలగించే శక్తివంతమైన దేవాలయాలు. మొట్టమొదటి క్షేత్రాలలో తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం. అక్కడ వరాహస్వామి దర్శనం తర్వాత మాత్రమే వెంకటేశ్వరుని దర్శించుకోవాలి. తిరుమలలో ప్రత్యేక ఆచారాలు మరియు కానుకలు సమర్పించడం తప్పనిసరి. ఎందుకంటే శ్రీనివాసుడు కుబేరుని అప్పు తీర్చాలి. తర్వాత బెజవాడలోని కనకదుర్గమ్మ ఆలయం. స్వయంభూ అమ్మవారు వెలిసారు. కోరికలు నెరవేర్చే శక్తి. అగ్రశక్తి క్షేత్రాలలో ఒకటి అరుణాచలం శివాలయం. అష్టలింగాలు గిరి ప్రదర్శనతో పాపాలు నశించి శివానుగ్రహం పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. శ్రీశైల మల్లికార్జున క్షేత్రం శైవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది. ఇది పునర్జన్మ పాపాలను తొలగించి కోరికలను నెరవేరుస్తుంది. చివరగా తమిళనాడులోని గోల్డెన్ టెంపుల్ లక్ష్మీదేవి గౌరవ స్థలంగా భావించబడింది. లక్ష్మీదేవి దర్శనం ద్వారా ఆర్థిక సమస్యలకు పరిష్కారం అందిస్తుంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత కాశీ దర్శనం మోక్షానికి మార్గమని, గంగా స్నానం మరియు విశ్వనాథుడి దర్శనాన్ని చేస్తే ఆత్మకు శాంతి లభిస్తుంది. మొత్తం మీద ఈ దేవాలయాలను దర్శించడం ద్వారా హిందూ భక్తులు తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న కష్టాలను అధిగమించి జీవనంలో సుఖ సమృద్ధిని సొంతం చేసుకోవచ్చని పురాణాలు చెప్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి.